Hi everyone, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిన్న చేపలతో ఫ్రై చేసి చూపిస్తానండి. ఈ రెసిపీ వచ్చేసి దీపావళికి ముందు షూట్ చేసిండే వీడియో అండి. విలేజ్కి వెళ్ళినప్పుడు చేసిన రెసిపీ అండి. తర్వాత కార్తీక మాసం స్టార్ట్ అయింది కదండి, అందుకే వీడియో అప్లోడ్ చేయలేదు, ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. ఈ చేపల ఫ్రైని ఎంతో టేస్టీగా క్విక్గా ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందుగా స్మాల్ రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం రండి.
చేపల్ని చూడండి, ఈ విధంగా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, పసుపు కొద్దిగా, ధనియాల పొడి కొద్దిగా, మిర్చి పొడి వేసుకోవాలి, కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి, చివర్లో నిమ్మరసం వేసుకోవాలి.
ఇప్పుడు మసాలాలు మొత్తం బాగా చేపలకు పట్టేటట్టు మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి ఫిష్ ఫ్రై మసాలా వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ దాకా పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక చేపలు వేసేసుకుందాం. మీడియం ఫ్లేమ్ మీద
ఈ చేపల్ని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి.
చూడండి, చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు తీసేసుకుందామండి. తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుందాం.
చూసారు కదండి, చాలా సింపుల్గా చిన్న చేపల ఫ్రై రెడీ అయిపోయింది. నేను చెప్పే విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మరి ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం రోజీ రచన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని హైప్ కూడా చేయండి. మనం మరొక రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.